ప్లీజ్ ఫాలో లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వచ్చాము ఇది ఒక గుడ్ విల్ విజిట్ ఈ విజిట్ లో ఏంటంటే మేము కులాసాగా మాట్లాడుకోవడం కాకుండా మేము ప్రత్యేకంగా వచ్చింది చీఫ్ మినిస్టర్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి అపాయింట్మెంట్ ఇస్తే మా ఇండస్ట్రీ మొత్తం తరలి వచ్చి అంటే మా ఛాంబరు ఇతర అన్ని అసోసియేషన్స్ కలిపి ఒకసారి వచ్చి చీఫ్ మినిస్టర్ గారిని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని వీరందరినీ అభినందించడానికి ఒకరోజు మాకు అపాయింట్మెంట్ ఇప్పించండి అని అడగడానికి వచ్చాం వారు తప్పకుండా త్వరలో అది చేస్తామన్నారు వినపడి చాలా గట్టిగా మాట్లాడుతున్నాండి మీరు వీకేమో చూడండి ఆ పని మీద వచ్చాం చాలా మనస్ఫూర్తిగా కాసేపు మాట్లాడి చాలా ఆనందపడ్డాం త్వరలో మళ్ళీ టోటల్ రిప్రజెంటేషన్ ఆఫ్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ తోటి ఇక్కడికి వచ్చి వారిని అభివృద్ధించడానికి మళ్ళీ వస్తాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఏమీ లేదు మీరు అనే టికెట్ అనేది చాలా చిన్న విషయం అండి దాని గురించి రాలేదు ఇండస్ట్రీలో విషయాలు కొన్ని మాట్లాడుకున్నాం కానీ రిప్రజెంటేషన్ వస్తుంది కదా అప్పుడు అన్ని సమగ్రంగా మాట్లాడతాం ప్లీజ్ ఫాలో లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్